అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ చైతన్య. నేను ఇవాళ మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, డాక్టర్ కేసీస్ హెల్త్ క్లబ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ నేను మొదలు పెడుతున్నాను. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక ఒరిజినల్ కంటెంట్తో ఒక మంచి హెల్త్కి సంబంధించిన సమాచారాన్ని మీకు అందించడానికి. ఎందుకంటే ఈ మధ్య ప్రజలు ఎక్కువగా మొబైల్లో యూట్యూబ్ ఛానల్స్ని, ఇన్స్టాగ్రామ్ కానీ, షార్ట్స్, చిన్న చిన్న వీడియోస్ రూపంలో వచ్చే హెల్త్ టిప్స్ ఎక్కువగా ఫాలో అవుతున్నారు. ఎస్పెషల్లీ డైట్కి సంబంధించిన హెల్త్ టిప్స్ చాలా ఎక్కువగా ఫాలో అవుతున్నారు. ఇక్కడ చిన్న చిక్కు ఉంది. ఇందులో చాలామంది మెడికల్ పర్సనల్ కాదు వాళ్ళు. చాలామంది గూగుల్ చేసి సమాచారాన్ని సేకరించి తెలిసి తెలియక తమ స్వార్థాల కోసము, లేకపోతే వ్యూస్ కోసము, లేకపోతే ఏదో ఒక రకంగా ఇలా ఒక ఫేక్ సమాచారాన్ని క్రియేట్ చేసి ప్రజలకు అందిస్తున్నారు.
అలా వేపాకు, తమలపాకు, ఏలక్కాయ కలిపి నమిలి తినండి, ఒంట్లో ఉన్న వైరస్ చచ్చిపోయి జ్వరం తగ్గిపోతుంది. ముందు మీరు ఊరికే భయపడకండి.
ఈ మందు వాడితే నిజంగానే తగ్గుతుందంటావా?
నాకేం తెలుసు, పొద్దున ఎవడో వాట్సాప్లో ఫార్వర్డ్ మెసేజ్ పంపించాడు. నేను ఆ మెసేజ్ చదివి ఇప్పుడు నా నోటికి వచ్చినట్టల్లా వాగి వీడియో పోస్ట్ చేస్తున్నా. ఇప్పుడు నాకు 4-5 లైక్స్ వస్తాయి, చూసే వాళ్ళందరూ నేను ఏదో తెలివైన వాడిని అనుకుంటారు.
మరి ఇలా తయారు చేసుకొని వాడిన తర్వాత వాళ్ళు రిస్క్లో పడితే?
దానికి కూడా నేనేం చేస్తాను, అంతకైతే అప్పుడు మళ్ళీ ఇంకో వీడియో పోస్ట్ చేస్తా. ఏమని, నాటు వైద్యాలను మీ ప్రాణాలు పోగొట్టుకోకండి, సరైన సమయంలో హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని సంప్రదించి వైద్యం చేయించుకోండి అంటూ మంచి చెబుతున్నట్టుగా ఇంకో వీడియో పోస్ట్ చేస్తా.
నీ వీడియోలో లైకుల కోసం జనాల ప్రాణాలతో చెలగాటం ఆడతావా?
అది నమ్మేవాడి కర్మ, దానికి కూడా నేనేం చేస్తాను? కొడుతుంది.
నేను కూడా ఫాలో అవుతున్నాను, చాలా చూస్తున్నాను. ఈ మధ్య ఒక ఇన్సిడెంట్ కూడా నేను చూశాను. ఒక చిన్న అమ్మాయి ఒక యూట్యూబ్ ఛానల్లో వచ్చిన ఆ హెల్త్కి సంబంధించిన ఇష్యూని తీసుకొని దాన్ని తన సొంతంగా ఉపయోగించుకొని ప్రాణం మీదకి తెచ్చుకుంది. సో ఇలాంటివి చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. సొంత వైద్యం చేసుకోవడం, సొంతంగా మెడికల్ షాప్స్కి వెళ్ళి మందులు కొనుక్కోవడం, సొంతంగా యూట్యూబ్ ఛానల్స్ని ఇన్స్టాగ్రామ్లోనూ లేకపోతే ఎక్కడో ఫేస్బుక్లో వచ్చే హెల్త్ సమాచారాన్ని తీసుకొని తమ పైన ప్రయోగించుకొని, తమ పైన ఉపయోగించుకొని ఎంతోమంది టైం వృధా చేసుకుంటున్నారు, హెల్త్ రిస్క్ చేసుకుంటున్నారు. ఎంత తర్వాత మళ్ళీ హాస్పిటల్స్కి వెళ్ళిపోయి ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఈ ఫేక్ సమాచారం వల్ల కదా ఎంత జరుగుతుంది. సో వీటన్నిటినీ నేను చూసి ఒక మంచి ఉద్దేశంతో ఎంతో కొంత కన్ఫ్యూజన్ లేకుండా ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని నా వంతు నేను ఒక అడుగు ముందుకు వేసి మీకు అందించాలనే ఒక మంచి ఉద్దేశంతో నేను ఈ ఛానల్ మొదలు పెడుతున్నాను. నేను 18-20 సంవత్సరాల నుండి ఒక సర్జన్గా వర్క్ చేస్తున్నాను. ఎన్నో వేల ఆపరేషన్లు చేశాను, కొన్ని లక్షల మందికి వైద్యం చేశాను నేను. అది అందరికీ తెలుసు, చాలామందికి. సో ఒక అడుగు ముందుకు వేసి మీకు ఇంకా కొంచెం సర్వీస్ని చెయ్యాలి, ఎంతో కొంత హెల్త్ సమాచారాన్ని ప్రజలకు అందించాలి. ఈ విధంగా కూడా ఒక సోషల్ మీడియా ద్వారా కూడా కొంత సమాచారాన్ని అందించి జనాలని ఆరోగ్యం సంబంధించిన వరకు కొంత కొంత ప్రభావితం చేసి వాళ్ళ మంచి కోరుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ ఛానల్ మొదలు పెడుతున్నాను. మీరు చేయాల్సిందల్లా ఏమిటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే, మీకు సమాచారం అంది మీరు సాటిస్ఫై అయితే కనుక ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే నేను ఇంకా కొంత మంచి మంచి వీడియోస్, మంచి మంచి హెల్త్ టిప్స్, డైట్కి సంబంధించినవి ఒక ఖచ్చితమైన సమాచారాన్ని మీకు నేను అందించగలను, అందిస్తాను. నేను ప్రామిస్ చేస్తున్నాను మీకు నేను. తర్వాత ఇటువంటి అవకాశాన్ని ఇచ్చిన దేవునికి నేను మరొక్కసారి నా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఎల్లప్పుడూ మీకు అందుబాటులో డాక్టర్ కేసీ. నమస్తే.